Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంకా నైట్ రొటీన్ అన్నమాట. సో వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోస్కి లైక్ చేయట్లేదు. మీ ఇచ్చే విలువైన లైక్ మాకెంతో బూస్ట్ అప్ అన్నమాట, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియోస్. ఇంకా అలాగా ఇవాళ అయితే నేను ఆల్రెడీ డిన్నర్లోకి అయితే చపాతీ చేసి ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ కూడా ఆల్రెడీ బాయిల్ చేశాను. ఇంకా అలాగా చేస్తానంటే మార్నింగ్ చేసిన వంకాయ కర్రీ ఉంది, టమాటా కర్రీ ఉంది. అయినా కానీ ధీరజ్ ఇంకా వంకాయ లక్కీ తినదు వంకాయ. నేను కూడా నేను కొంచెం తింటాను, మా వారు ఒక పూట తిన్నారు పాపం, తనకు కూడా తిన స్కిన్ ఎలర్జీ వస్తుంది. ఇంకా అలాగా ధీరజ్ అస్సలు తినడు, అందుకని చెప్పేసి ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. ఇంకా చపాతీ చేద్దామని ఇదిగో పిండి రెడీ చేసి పెట్టాను. ఇంకా మా వారేమో చికెన్ తీసుకొస్తారట. మొన్న సండే కూడా తెచ్చుకోలేదు కదా, సండే ఫంక్షన్కి అటు ఇటు తిరుగుడు అయిపోయింది కాబట్టి సండే కూడా ఏం తీసుకురాలేదు. రైస్ అయితే కొంచెం ఉంది మధ్యాహ్నంది, చపాతీ చేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. పూరి కూడా ఆయిల్ ఫుడ్ తినబుద్ధి కావట్లేదు, ఎందుకంటే నిన్న మక్క గారెలు చేసుకుంటే అది కొంచెం ఆయిల్ ఎక్కువనే ఇంకా సరిపోతుంది. ఇక అది ఒక వార వారమైంది, వన్ మంత్కి సరిపడా ఆయిల్ తినేసినట్టే లెక్క. ఇంకా అందుకనే చపాతీ చేస్తే మనిషికి రెండు మూడు చపాతీలన్నా అలా తినచ్చు కదా అని చపాతీల కోసం అయితే పిండి ప్రిపరేషన్ చేయాలి, పిండి నానబెట్టాలి. ధీరజ్ ట్యూషన్కి వెళ్ళిండు, లక్కీ తల్లి టీవీ దగ్గర పడుకొని చూస్తూ ఉంది. అస్సలు ఆగట్లేదు, గాయ గాయ అల్లరి అల్లరి చేస్తుంది. కొంచెం కొంచెం హైపర్ అయితే అయిపోతుంది, కొంచెం ఇష్యూ అయితే ఉంది. మళ్ళీ ఎప్పుడు ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటారు. అండ్ ఈ ఫ్రైడే అయితే లక్కీ తల్లి డాక్టర్ అయితే వస్తారు. ఒకసారి లాస్ట్ మంత్ కూడా తీసుకెళ్ళలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఈ మంత్లో అయితే ఇంకా చెకప్కి తీసుకుపోవాలి లక్కీ గారిని. పైగా ఈరోజు ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. ఈవినింగ్ టైంలో లక్కీ తల్లికి ఒక ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేపిద్దాం అనుకున్నాను కదా, సో ఆ చెల్లి వచ్చిందని కాల్ చేస్తే ఇచ్చేసి వచ్చిన స్టిచ్చింగ్కి అయితే. మ్యారేజ్ షాపింగ్ అవి ఇవి చాలా ఉన్నాయి. మేనకోడలు మ్యారేజ్ అని మీకు చెప్పాను కదా, చాలా ఉంది. కానీ ఎండ చూసారా, ఈ ఎండకు నాకు అస్సలు పడదు. ఎండాకాలం వచ్చిందంటే నేను మ్యాక్సిమం ఎంత నాకు ఇంత పైసలు ఇస్తానగా నేను బయటికి వెళ్ళినట్లు ఉంటుంది. నాకు ఫుల్ ఇరిటేషన్, ఎండ అంటే అసలు పడదు. పైగా నా స్కిన్ అంతా కూడా కొంచెం డ్యామేజ్ అయిపోతుంది, పిగ్మెంటేషన్ ఎక్కువ అవుతుంది. అండ్ నేను ఒక సోప్ చెప్పాను చూసారా లాస్ట్ వీడియోలో, సరుకులు చేసింది, బాగుంది, మంచిగా ఉంది సరుకులు. ఆ సోప్ యూజ్ చేసిన తర్వాత స్కిన్ కొంచెం అయితే చేంజెస్ అయితే ఉన్నాయి. ఆ సోప్ని మా వారు యూజ్ చేస్తున్నారు, ధీరజ్ నేను ముగ్గురం యూజ్ చేస్తున్నాం. అరే వాడకండి రాది నా కోసం తీసుకొచ్చిన అంటే ఏమవుతుంది, ఇంకా తెచ్చుకుందాం అందరం వాడదాం, నేను తెల్లగా వద్దా అని చెప్పేసి కాంపిటీషన్గా ఉన్నారు. బట్ చూడండి నా స్కిన్లో అయితే కొంచెం మీకు చేంజెస్ అయితే తెలుస్తుంది, కొంచెం అయితే ఉంది, మరీ ఎక్కువ అని నేను చెప్పట్లేదు. సబ్ గురించి ప్రమోషన్ అని గారు నాకేం వాళ్ళు ఏమి ఇయ్యట్లేదు కానీ ఇంకా అలాగా అందుకనే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా లోపు అయితే ఇదిగో ఎగ్స్ కూడా ఉడకబెట్టేస్తాను నేను ఇలాగన్నమాట. ఈ ఎగ్స్ని మార్నింగ్ అలాగే పైన పొట్టు తీయకుండా అలాగే పక్కన పెట్టేసి మార్నింగ్ ఎగ్ కర్రీ చేసినాం అనుకో ఇంకా అయిపోతుంది. మొన్న రీసెంట్గా బియ్యం పట్టించిన సంగతి మీ అందరికి తెలిసిందే కదా. సో బియ్యం ఇంకా కొంచెం ఒక రోజు కొంచెం కొత్త పెట్టుకున్నట్టు పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ నాకు ఈ హడావిడి బిజీలు అస్సలు కుదరట్లేదు. చూడాలి, ఒక రోజు ఫ్రైడే అన్న పెట్టుకుందామని చూస్తున్నా, మరి చూడాలి. మొత్తానికి ఫైనల్గా అటో ఇటో కొంచెం కొంచెం అయితే శారీ షాపింగ్ అయితే చేసినాం. నేను ఒక రెండు శారీస్ కూడా తీసుకున్నాను, కానీ ఇప్పుడు చూపియంగా సర్ప్రైజ్. ఇప్పుడు చూపిస్తే ఏం బాగుంటుంది, కట్టుకున్నప్పుడు చూపిస్తేనే బాగుంటుంది కదా. అందుకని రెండు శారీస్ కూడా ఎట్లనో అట్లా ధైర్యం చేసి రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నాను. రైస్ ఎక్కువ ప్రైస్ పెట్టదని మీ అందరికీ తెలుసు. నా సెలక్షన్ శారీ సెలక్షన్ మీ అందరికీ స్పెషల్గా నా శారీ సెలక్షన్కి అయితే శారీస్కి ఏమంటారు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది నాకు తెలుసు. సో అలాగా ఎక్కువ ప్రైస్ ఏం పెట్టను, రీజనబుల్ ప్రైస్లోనే మనకు మంచిగా కనబడేటట్టు తీసుకోవడం నాకు హ్యాబిట్, అట్లా నాకు అలా అలవాటు అయిపోయింది అదన్నమాట. బట్ ఇప్పుడైతే ఏం చెప్పా, ఓకేనా. మా వారు చికెన్ తీసుకొస్తున్నా అంటే ఇక ప్రిపరేషన్ చేయాలి.
అండ్ ఇంకా
ఫైనల్గా చపాతి పిండి కూడా తడపడం అయితే అయిపోయింది. రోజు రొట్టెలు ఏం తింటాం, ఈ రోజుకి రొట్టెలు అంతకుముందు తింటుండే కానీ ఈ మధ్య వాడు కూడా ఎక్కువ ఇష్టంగా తినట్లేదు. ఇంకా అందుకని ఇగో చపాతి కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వరకు పిండి మంచిగా నానుతుంది. చపాతీస్ కూడా పిండి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే చపాతీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. నువ్వు కుక్కల కోసం తేడా పోయినావు, మన కోసమా?
లేదు, మన కోసమేరా. కుక్కలు కూడా లైఫ్ అయిపోయిందా?
చికెన్ నిజంగా రోగం వస్తుందా?
ఇదిగో ఏపీలో వస్తుందట. ఇక్కడ ఏం లేదు.
ఇక్కడ రాలే.
అన్న ఇక్కడ ఏం లేదు. రోగం అని చెప్పి పరిచయం చేస్తారు అన్న.
అవునా, వాళ్ళు కూడా అమ్ముకోవడానికి అబద్ధం చెప్తూ ఉండొచ్చు కదా. వాళ్ళు కూడా అమ్మడానికి
లాసే కదా.
కొన్నారు కానీ అబద్ధం కూడా చెప్తారు, ఏపీలో వచ్చింది తెలంగాణ రాలే అని. అట్లా ఎట్లా నమ్ముతారు? రేటు తగ్గిందా? ఏం రేట్ ఏం తగ్గలే కదా.
రేపు ఎల్లుండి దొరుకుతుంది.
అప్పుడు చికెన్ రేటు తగ్గుతుందట, అప్పుడు చికెన్ పచ్చడి పెట్టుకుందాం, సరేనా?
అండ్ ఫ్రెండ్స్, ఇంకా చాలా మందికి డౌట్ రావచ్చు, మరి అక్క చికెన్కి ఏదో బర్డ్ ఫ్లూ వైరస్ వస్తుంది కదా, మీరు ఎలా తింటున్నారని చెప్పేసి అంటున్నారా? ఇంకా ఇక్కడ వరకు రాలేదులేండి. సో అలాగా, సో మా వారు అదే అంటున్నారు, ఇంకా తెలంగాణకు రీచ్ అవ్వలేదంట బర్డ్ ఫ్లూ. మనం కూడా తినొద్దండి, ఇంకా మనం కూడా మటన్ తెచ్చుకుందాంలే, ఇంకా చికెన్ వద్దులే చెప్పేసి నేను అంటూ ఉన్నాను. చికెన్ రేట్ తగ్గుతుంది కదా, చికెన్ పచ్చడి పెట్టేసుకుందాం మంచిగా అని నేను మా వారితో డిస్కషన్ చేస్తున్నాను. ఇప్పుడేం రేట్ తగ్గలేదు, వన్ ఎయిటీ కేజీ ఉందంట.
ఇంకా అలాగా ముందు ముందు రేటు తగ్గితే ఎవరు తినరు కదా! సో మంచి కోడిని తీసుకొచ్చి మంచి మొత్తం ఒక రెండు మూడు కిలోలు మంచిగా చికెన్ పెట్టించుకుందాం, చికెన్ పచ్చడి పెట్టించుకుందాం అని చెప్పేసి మా వారితో డిస్కషన్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఈ బర్డ్ ఫ్లూ అనే వైరస్ నిజమా కాదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నిజమని అంటున్నారు, అందరు తినకూడదు అని చెప్పేసి అంటున్నారు. బట్ ఇంకా ఇప్పటివరకు ఇక్కడైతే రీచ్ అవ్వలేదు ఇంకా బర్డ్ ఫ్లూ. బట్ ఎనీవేస్ ఇంకా చికెన్ కూడా ఈ మధ్యలో కొంచెం తగ్గిస్తే బెటర్ అన్నమాట. చాలా వరకు ఎంత తగ్గించుకుంటుంది. మేమైతే ఇంకా చికెన్ జోలికి వెళ్ళాము ఆ బర్డ్ ఫ్లూ వైరస్ పోయే వరకు. ఇంకేమన్నా తినాలనిపిస్తే మటన్ తెచ్చుకొని మటన్ ఫిష్ అలా తింటే ఇంకా బెస్ట్. మేమైతే ఇంకా చికెన్ ఇదే లాస్ట్. ఇంకా అలాగా ఇంకా ఎగ్స్ కొంచెం బాయిల్ చేశాను కదా, మా వారు తింటూ ఉన్నారు. లక్కీ తల్లి కూడా తినిపించచ్చు కదా అని చెప్పేస్తే ఇంకా తను తినేసి లక్కీ తల్లి కూడా తినిపిస్తూ ఉన్నారన్నమాట. అలాగా ఇంకా ఇంటి దగ్గర పని చూసుకొని కాసేపు వచ్చిర్రు కాబట్టి ఇలా కొంచెం కిచెన్లో అయితే డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. వర్క్ గురించి, వర్క్ ఎంతవరకు వచ్చింది, ఎవరెవరు వచ్చిర్రు ఈరోజు వర్కర్సు, ఏం పని చేసిర్రు అని చెప్పేసి డైలీ కొంచెం డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటాము. దేనికి ఎంత, ఏ డబ్బులు ఏందనేది అట్లీస్ట్ ఒక వన్ అవర్ అలా కూర్చొని అయితే కొంచెం ఇంటి పనుల గురించి అయితే డిస్కషన్ చేసుకుంటాము. ఏ అసలు ఎంత పెట్టినా సరిపోవట్లేదు, ఎంత పెడితే అంత లోపలికి పోతూనే ఉన్నాయి డబ్బులు అయితే చాలానే అవుతున్నాయి. ఇంకా అవంతా చెప్పుకోలేను. లాస్ట్కి ఒక వీడియో చేద్దాం, ఇంటి వరకు నాకు ఎంత ఖర్చు అయింది ఏందనేది కూడా ఒక వీడియో మీ అందరితో తప్పకుండా వర్క్ అంతా అయిపోయినాక షేర్ చేస్తాను. ఇంకా అలాగా మా వారైతే ఇంకా లక్కీ తల్లికి ఎగ్గు తినిపించడానికి ఎగ్గు తీసుకొని వెళ్ళి నేనైతే కర్రీ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ధీరజ్ ఏమో ట్యూషన్కి వెళ్ళిండు.
లేచి కూర్చోవచ్చు కదా లక్కమ్మ. లక్కీ ఆడ ఎగ్గు తింటుండు పడుకోనట, వేడి వేడి ఎగ్గు. ఇంకా పెట్టు.
తినరా?
ఏం తింటురు అరే దొంగలు. లక్కమ్మ
పెడతలేదా?
నవ్వత్తు తట్టుకుంటుంది. ఆడ ఇంత బెడ్ వేస్తే గీడొచ్చి పడుకున్నాడు, ఏం షోకో. ఎందుకు మరి వేసుడు బెడ్డు, ఇల్లంతా బొరుతా ఉంటుంది.
అండ్ ఇంకా ఇక్కడ చూడండి, అప్పటి వరకు నేను చేసిన వీడియోలోకి ఎత్తు అయితే ఈ వీడియో ఇంకో ఎత్తు అన్నమాట. ఇంకా సడన్గా మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చిర్రు. సో చికెన్ అయితే పాపం వాళ్ళు అను వస్తున్నారనే మేము అనుకొని తెచ్చినట్టే ఉన్నాం, మా అక్కలు వచ్చినట్టు. ఎవరు వచ్చిర్రంటే మా మనవరాలు అండ్ ఇంకా మా బిడ్డ అండ్ మా మేనకోడలు. సో వీళ్ళైతే వచ్చిర్రు. ఇంకా నేను చపాతీ కాస్త పూరి అయిపోయింది. ఇంకా అప్పటికి ఏం తింటారా అని చెప్పేస్తే మెజారిటీ ఆఫ్ పీపుల్ అందరు పూరి కావాలని చెప్పేసి అన్నారు. ఇంకా అందరు పూరి కావాలన్నప్పుడు ఏం చేస్తాను, చపాతీ కాస్త పూరిగా టర్న్ అయిపోయింది. ఇంకా అలాగా అందుకనే పూరి ప్రిపరేషన్ చేస్తున్నాను. చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇంకా మా మేనకోడలు నేను ఇంటికి పిలిచానన్నమాట. ఇది మొన్న ఎజియోలో కొన్ని టాప్స్ అయితే పెట్టాను నేను. అవి రిఫండ్ రాలేదన్నమాట. సో రిటర్న్ పెట్టిన వాటికి రిఫండ్ రావాలి కదా, రాలే నిక్కి ఒకసారి చూద్దురా అంటే ఇంటికి వచ్చింది. ఇంకా అలాగే వాళ్ళు బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ ఇవన్నీ చూసుకొని ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చిర్రు. ఎలాగో వచ్చిర్రు కదరా తినే టైంకి, ఇంకా తినేసి వెళ్ళండి అని చెప్పేసి ఇంకంటే ఇంకా వాళ్ళు తినము వద్దు ఇంటి దగ్గర చాలా వంట చేసి ఉందంటే సర్లే ఇంకా ఇంటికి వచ్చిన పిల్ల అలా వదిలేస్తామా చెప్పండి, ఇంకా అందుకని చెప్పేసి వంట అయిపోతుంది హాఫ్ అన్ అవర్లో తినేసి వెళ్ళండి అంటే ఇంకా వాళ్ళు కూడా అలా కాసేపు ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటూ కాసేపు టైం అంతా స్పెండ్ చేసుకుంటూ ఇదిగో ఇలాగా వంట ప్రిపరేషన్ చేస్తాం. మా మనవరు ఎలా ఉంది చూసారా, అబ్బా అస్సలు ఆగదు అది. ఇంకా అదైతే ఒక ఒక్కతే పది మందితో సమానం, అంత అల్లరి చేస్తూ ఉంటుంది పాపం. కానీ మం కా మంచిగానే ఆడుకుంటూ ఉంటుంది, అలా ఏం ఉండదు. బట్ చాలా గారభం దానికైతే. ఇంకా అలాగా కొంచెం నాకు ఫోన్లో కూడా ఫుల్గా స్టోరేజ్ అయిపోయింది. ఇవన్నీ కూడా నిక్కి చెక్ చేద్దురా అంటే వచ్చింది. పాపం మా నిక్కికి మ్యారేజ్ అయిపోతుంది, ఇంకా తర్వాత నా ఫోన్లో ఏదైనా ఇష్యూస్ వస్తే ఎవరు క్లియర్ చేస్తారు, అదే ఉంది నాకైతే. పర్లేదు పాపం ఫోన్లో అయినా చెప్తాదిలే. ఇంకా నా ఫోన్లో కానీ ఏదైనా స్పేస్ లేకున్నా ఏదైనా అన్నీ అదే క్లియర్ చేస్తుంది. మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా మెయిల్ ఐడికి దానికి దీనికి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇంకా కొంచెం అదే హెల్ప్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అలాగా ఫైనల్గా పూరీలు చేస్తూ ఉన్నాను. మా మనవరాలు చూడండి అస్సలు అది ఏంటంటే దాని ఆటలు దానికే ఉంటుంది. ఇంకా అలాగా ఫైనల్గా అయితే లక్కీ తల్లి టీవీ దగ్గర కూర్చుంది. మా వారు కూడా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళిరన్నమాట. అలా పని చూసుకొని వచ్చే వరకు వంట కూడా ప్రిపరేషన్ అయిపోయింది. ధీరజ్ బాబు కూడా ట్యూషన్ నుంచి వచ్చిండు. సో మొత్తానికి ఇది హడావిడి ఉంటుంది ఇంట్లో. మా ఇంట్లో అయితే ఇంకా ముందు ముందు చాలా హడావిడిలు అయితే ఉండబోతున్నాయి.
తన్వే తినాలి ఇది.
ఇంకోటి
పూరి చికెన్ పోదుదామా వచ్చినావమ్మా? ఉండదు అది కానీ మందంగానే
మనగానే వేస్తా. మీరు పల్చగా చేస్తున్నా, నేను పల్చగా చేస్తున్నా.
లేదు.
తన్వి ఏం తింటున్నావు?
చికెన్.
పూరి.
ఎవరు చేశారు పూరి?
తన్వి చేసింది కాదు, తన్వి చేసింది.
లక్ష్మమ్మ.
కూర్చోరా మమత, వేసుకున్నావు కూడా. చుప్ప చుప్ప చుప్ప. Like share subscribe. అయ్యో ఏంటి Tanvi?
Like share
Like and subscribe.
Love you చెప్పు. ఇలా
YouTube నీకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెడదామా? నీకు కూడా ఒక you YouTube channel పెడదామా?
బ్యాంకిస్
నీకు కూడా ఒకటి పెడదామా? వీడియో చేస్తాను, చేస్తావా?
చేస్తా.
చేస్తాడట. దీన్ని కూడా ఒకటి క్రియేట్ చేద్దాం.
వస్తే రా, తినేసిపోతాం.
రమ్మని రమ్మని తినేయమని దా. లక్కులు రాడట్నా?
సీరియల్ పెట్టుకొని వస్తున్నాడు అన్న, అమ్మాయి గారి సీరియల్.
గంతగానో పిచ్చా సీరియల్?
అమ్మాయి గారి సీరియల్ తొమ్మిదిన్నరకు వస్తుంది, జీ ఫైవ్ లో.
అబ్బో.
చూస్తున్నాడు ఇప్పుడు. జీ ఫైవ్ లో చూస్తున్నారు.
బాబాయ్. అంటే అప్పటి ఉప్పు సరిపోయిందా? తన్వి గాడు నిద్ర వస్తుందంట.
అన్నంతో ఉప్పు తక్కువ ఉంది.
అన్నంలో ఉప్పు ఎత్తలేం మేము, మీరు ఎత్తురా? ఏ ఉప్పు వాడద్దట. హాయ్ ఫ్రెండ్సా? కింద పెట్టి నెత్తి మీద కింద కాళ్ళ మీద పడితే hi friends bye bye friends అవుతుంది. నా జుట్టు ఎందుకు వీక్తున్నావు లక్కీ నువ్వు? సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఇలాగా కొంచెంగా హడావిడి అనుకోని సర్ప్రైజ్ అయితే వీళ్ళొచ్చు మా మేనకోడలు బిడ్డ మనవరాలు వచ్చైతే ఇలా సర్ప్రైజ్ చేశారు. మొత్తానికి హ్యాపీగా అందరూ చికెను పూరీలు అందరం తినేసాము ఇలాగా. బట్ ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందా అయితే like, share and subscribe. Thank you very much for watching.